BREAKING NEWS. దాదాపు ఆరేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ నాంపల్లి కోర్టుకు హాజరు కానుండడం వల్ల నాంపల్లి కోర్టు పరిసరాల్లో హై అలర్ట్ ప్రకటించారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి తనను వ్యక్తిగత హాజరు నుంచి తనకు మినహాయింపు ఇవ్వాలని కోరగా సీబీఐ వ్యతిరేకించింది. ఆరేళ్లుగా జగన్ కోర్టుకు ప్రత్యక్షంగా హాజరవడం లేదని, ఈ కేసులో డిశ్చార్జి పిటిషన్లపై రోజువారీ విచారణ జరుగుతున్నందున ఆయన ప్రత్యక్షంగా హాజరవ్వాలని సీబీఐ తెలిపింది. ఈ నేపథ్యంలో ఇవాళ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు Jagan Nampally CBI court ముందు హాజరు కానున్నారు. ఏపీ మాజీ సీఎం జగన్కు బిగ్ షాక్ తగిలింది. అక్రమాస్తుల కేసులో విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావాలంటూ ఆయనకు గతంలో మంజూరు చేసిన మినహాయింపును రద్దు చేస్తూ సీబీఐ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావాలంటూ జగన్ ఆదేశించిన న్యాయస్థానం ఇరవై ఒకటో తేదీలోపు హైదరాబాద్లోని నాంపల్లి సీబీఐ ప్రత్యేక కోర్టుకు తప్పనిసరిగా హాజరు కావాలని స్పష్టం చేసింది. జగన్ అక్రమాస్తుల కేసులో నిందితుడు కోర్టులో హాజరయ్యాక ఆయన ఎప్పుడు బయటికి వస్తారన్నది అక్కడి పరిస్థితులు, న్యాయాధికారి నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. కానీ ఎన్ని గంటలకు కోర్టుకు వెళ్లేది, ఎంతసేపు అక్కడ ఉండేది కూడా జగనే నిర్ణయించుకున్నారు. గురువారం తన పర్యటనపై షెడ్యూల్ విడుదల చేశారు. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సీబీఐ కోర్టుకు వెళ్ళి అలాగే ఆ తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అక్కడ ఉంటారని అందులో తెలిపారు. అంటే కోర్టులో ఎంతసేపు ఉండాలో నిందితుడే నిర్ణయిస్తారా అంటూ సోషల్ మీడియాలో సెటైర్లు పేలుతున్నాయి.